నిన్న మంగళవారం రోజు బలోచిస్తాన్ క్వెట్టాలో ఒక సమావేశం జరిగింది. బలోచిస్తాన్ నేషనల్ పార్టీ వ్యవస్థాపకుడు అవతుల్లా మెంగల్ అనే అతను చనిపోయాడు. ఆయన వర్ధంతి సందర్భంగా బలోచిస్తాన్ మద్దతుదారులందరూ కూడా ఒక దగ్గర సమావేశమై దాని గురించి మాట్లాడుకుంటున్నారు. ఆయన గురించి మాట్లాడారు. అలాగే బలోచిస్తాన్ని స్వతంత్ర దేశంగా ఎలా ఏర్పరచాలి అనుకుంటూ మాట్లాడుతున్నారు కదా. ఈ సమావేశంలో పాకిస్తాన్కి చెందినటువంటి ఒక వ్యక్తి ఆత్మాహుతి దాడి చేశాడు. అంటే తనకి తాను ఒక బాంబు పెట్టుకొని జనం మధ్యలోకి వచ్చేసి ఆ బాంబును పేల్చేసుకున్నాడు. ఆ బాంబు పేలడానికి ముందు ఆ బాంబు పట్టుకొని జనం మధ్యకి వచ్చి బిగ్గరగా అరుస్తూ మీరందరూ కూడా చనిపోతారు, మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు అంటూ ఆయన ఇలాగ విప్పు చూపించి వాడేమొచ్చేసి ఆ రిమోట్ తో పేల్చేసుకున్నాడు. దెబ్బకి అక్కడికక్కడే మొత్తం పదకొండు మంది చనిపోయారు, పద్దెనిమిది మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. కానీ ఇప్పటి వరకు దీని బాధ్యత వహిస్తూ ఏ ఉగ్ర సంస్థ కూడా ముందుకు రాలేదు. కానీ ఇది పాకిస్తాన్ యొక్క పౌరుడు కావాలనే చేశాడు. బలూచిస్తాన్ ప్రజలు సపరేట్ గా ఒక దేశంగా అయిపోవడం ఇష్టం లేక బలోచిస్తాన్ ని ఎవరైతే ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళకి ఇది పెద్ద హెచ్చరిక అంటూ ఈ విధంగా చేశాడని కొంతమంది చెబుతున్నారు. ఏదేమైనా సరే బలోచిస్తాన్ మాత్రం సపరేట్ గా అయిపోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే బలోచిస్తాన్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని చాలా వరకు తోడేశారు కదా. ఇక చైనాకి అమెరికాకి కూడా ఇవ్వడానికి పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తుందని, ఇక ఈ యొక్క దుర్మార్గాన్ని అన్యాయాన్ని ఇక ఎవరూ కూడా ఆపలేరు. కాబట్టి బలోచిస్తాన్ త్వరలోనే స్వతంత్ర దేశంగా ఏర్పడుతుందంటూ ఇప్పుడు అక్కడ బలోచిస్తాన్ మద్దతుదారులు చాలా వేగంగా వారి యొక్క పావులు అయితే కదుపుతున్నారు.